నారాయణ,
ఆగు ఆగాగు, ఈయన కాసేపు చూడండి. ఏంరా, నేను డబ్బులిస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన వాడివి, వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
చూడు, మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు, మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు. ఇది నంబర్ 1. ఇక నంబర్ 2, ఈ బండ గణేష్ గాడు, వీణ్ణి మాకిచ్చేయాలి.
ఏంట్రా చంపేస్తారా? చంపేస్తారా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
ఏయ్ హీరోనేరా హీరో.
ఆ విష్ణు బిల్డర్స్కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట.
డబ్బులు అడిగాను రా, అయితే ఏం చేస్తా?
ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట.
అవునరా తెలీదు. ఎవడ్రా అలీబాయ్? ఎవడ్రా అలీబాయ్?
రాయ్
గురు, గురు బేఠో బేఠో గురు.
ఎవడ్రా అలీబాయ్?
ఆడి చేత ఫోన్ చేయించింది నేనే. ఆడికే కాదు, అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
హే దేక్ దేక్, దేఖ్నా బేటా దేఖ్నా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
నువ్వు చెప్పు.
హే హే, నీకు బ్రెయిన్ పచ్చట్లేదేంట్రా?
ఏయ్, మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే?
రాయ్, షర్ట్ వదలరా.
వదలను బే, ఏం చేస్తావు?
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు, వేద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే ఆలోచించు. అని చెప్పు చాలు.
ఏయ్, నిన్న కాక మొన్నొచ్చి, నిన్న కాక మొన్నొచ్చి ఊయంట్రా ఊయంట్రా.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?